రంగారెడ్డి జిల్లా పరిధిలోని మాదాపూర్ అడిషనల్ డీసీపీ నంద్యాల నరసింహారెడ్డి సోమవారం సమావేశం ఏర్పాటు చేశారు. పర్మిషన్లో ప్లేస్ ప్రీవియస్ గా ఈవెంట్ చేసిన హిస్టరీని పరిశీలించి ఎక్సైజ్ పర్మిషన్ స్థల అనుమతి ఉంటేనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుందన్నారు.
ఆన్లైన్లో అప్లికేషన్స్ అందుబాటులో ఉంచామన్నారు. సన్బర్న్ ఈవెంట్ పేరున పర్మిషన్ అప్లై చేసిన వారికి పర్మిషన్ రాకపోవడంతో ముందే బుక్ my షోలో టికెట్స్ అమ్మడం జరిగిందన్నారు. వారిపైన మాదాపూర్ పిఎస్లో కేసు నమోదు చేశామన్నారు. ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన ప్రెమిసెస్లో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, ఉదాహరణకు డ్రగ్స్, టీజింగ్ జరిగినా పూర్తి బాధ్యత ఈవెంట్ ఆర్గనైజర్స్దేనన్నారు. వారిపైనే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గేటెడ్ కమ్యూనిటీస్లో ఎవరైనా ఈవెంట్ చేసుకోవాలంటే వారు సౌండ్ సిస్టమ్ కొరకు సంబంధిత ఏసీపీ ఆఫీస్ నందు పర్మిషన్ తీసుకోవాలన్నారు.
ఈవెంట్ ఆర్గనైజర్స్ అందరికీ 16th December నాడు మీటింగ్ పెట్టి ఎలా అప్లై చేసుకోవాలి అనే విధానాన్ని అందరికీ వివరించాము మీ ద్వారా. కొందరు ముఖ్యంగా సన్బర్న్ వాళ్ళు ఈవెంట్ అప్లై చేసుకోకుండానే బుక్ my show ద్వారా వాళ్ళు టికెట్లు అమ్ముతున్నారు. సుమన్ సన్బర్గ్ అతని మీద కేసు రిజిస్టర్ చేశాము. బుక్ my show అతని నోడల్ ఆఫీసర్ ప్లస్ ఎండి మీద వారికి కూడా నోటీసులు ఇస్తున్నాము. ఎవరైనా టికెటెడ్ ఈవెంట్స్ చేస్తే వాళ్ళు ముందుగా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే టికెట్స్ అమ్మాలి. ఒకవేళ అలా జరగనట్టయితే వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఆర్గనైజర్ మీద, ఈవెంట్ మేనేజర్ మీద, వాళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేస్తాము. మేము పర్మిషన్ ఇచ్చే ముందు వాళ్ళ ప్లేసు, వాళ్ళు ఇంతకుముందు కండక్ట్ చేసిన ఈవెంటు, వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ వాటినన్నింటినీ పరిశీలించి వాళ్ళ పర్మిషన్ ఇస్తాము. మీ ద్వారా ఈవెంట్ ఆర్గనైజర్కి విజ్ఞప్తి చేయడం అనగా, పోలీస్ ద్వారా పర్మిషన్ ఉంటేనే వాళ్ళు టికెట్లు అమ్మాలి, పోలీస్ ద్వారా పర్మిషన్ ఉంటేనే ఆర్గనైజ్ చేయాలి. అదర్వైజ్ వాళ్ళు చేయడానికి వీల్లేదు. చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.